ఒకరు నిన్ను కావాలని నమ్మిస్తున్నారు అంటే కారణం ఇదే అని తెలుసుకో. ఎప్పటికైనా సరే నీ యొక్క స్థాయిని నిర్ణయించేది నీ ప్రవర్తనే కానీ ఎదుటివారి పొగడ్తలు కాదు అని నువ్వు గుర్తుపెట్టుకోవాలి. ఒకరిని అపార్థం చేసుకోవడంలో ఉన్నంత శ్రద్ధ అర్థం చేసుకోవడంలో ఉంటే బంధాలు ఎప్పటికీ దూరం కావు కదా. మీరు కష్టపడే దాంట్లో మీ యొక్క గొప్పతనం ఉంటుంది, మోసం చేసే దాంట్లో నీ పతనం ఉంటుంది అని గుర్తుపెట్టుకో. సంస్కారం ఉన్నవారు ఎవరూ కూడా ఇతరులను అగౌరవపరిచేలా ఎప్పుడూ వ్యవహరించరు. ఆవేశాన్ని అదుపులో పెట్టుకుని అరవటం తగ్గించి ఆలోచించడం మొదలెడితే అవతలి వాళ్ల బాధ ఏంటో నీకు కూడా అర్థమవుతుంది కదా. నీ చేతిలోని డబ్బు అలానే నీ నోటి వెంట వచ్చే మాట రెండూ విలువైనవే. వీటిని పొదుపుగా వాడితేనే నీకు విలువ అని తెలుసుకో. గుర్తుపెట్టుకో, గడిచే కాలంలో జరిగిన తప్పిదాలను నడిచే సమయంలో సరిదిద్దుకోవడం ఉన్నతమైన లక్షణం. ధర్మం అనేది ఎటువైపు ఉంటే విజయం కూడా అటే ఉంటుంది. ధర్మానికి ఆపదలు ఎక్కువ. అడుగడుగున ఎన్ని కష్టాలు ఎదురైనా అంతిమంగా ధర్మమే గెలుస్తుంది. నిజమే కదా. గొడ్డలితో నరికిన చెట్టు మళ్లీ చిగురిస్తుంది. అదే మాటలతో నరికిన మనసు మాత్రం ఎప్పటికీ చిగురించదు అని నువ్వు తెలుసుకో. మనం చేసే పనిలో ప్రతిసారి సంతోషం లభించకపోవచ్చు, కానీ పని అనేదే లేకపోతే అసలు సంతోషం అనేది ఎక్కడా ఉండదు. తోటి వారికి బాగా సంపద ఉందని నీకు లేదని ఎప్పుడూ బాధపడకు. నీ దగ్గర నిజాయితీ లేనప్పుడు మాత్రమే నువ్వు బాధపడు. పరిగెత్తేలా ఉంటే తరుముకుంటూ పరిగెత్తు, నిలబడేలా ఉంటే ధైర్యంగా ఎదిరించి నిలబడు. చెమట విలువ, డబ్బు విలువ, అలానే బ్రతుకు విలువ తెలిసిన వాడే ఎదుటివారి సంపాదనలో అస్సలు వేలు పెట్టరు. ఎవరైతే నరం లేని నాలుకను, అలానే హద్దు లేని కోపాన్ని, ఉప్పొంగే ప్రేమను అదుపులో పెడతారో వాళ్లే గొప్పవాళ్ళవుతారు. మనకు తగిలే ప్రతి గాయానికి రక్తమే రావాలని లేదు కదా. కొన్నిసార్లు కన్నీళ్లు వచ్చే గాయాలు కూడా అవుతూ ఉంటాయి. కష్టం అనేది లేకపోతే సుఖానికి విలువ లేదు. అలానే కోపం లేకపోతే ప్రేమకు కూడా విలువ లేదు. మీరు దాచిన నిజం మిమ్మల్ని నిద్రకు దూరం చేస్తూ ఉంటుంది. అలానే ఒక్కోసారి మీరు చెప్పే నిజం మిమ్మల్ని మనుషులకే దూరం చేస్తుంది. జాగ్రత్త. జీవితంలో సుఖంగా ఉండాలంటే ఈ మూడు పనులు ఖచ్చితంగా చేయాల్సిందే. ఎప్పటి పనులు అప్పుడే చేయాలి, ఎక్కడి వస్తువులు అక్కడే పెట్టాలి, ముఖ్యంగా ఎక్కడి విషయాలు అక్కడే శాశ్వతంగా వదిలేయాలి. మొక్క ఎదగాలంటే కావాల్సింది ఖరీదైన కుండీ కాదు, నాణ్యమైన మట్టి. అలానే పిల్లలు ఉన్నతంగా ఎదగడానికి కావాల్సింది సంపాదన కాదు, సంస్కారం.
మనం ఎవరిని ఎంత బాధ పెడతామో అంత బాధ మనం పడాల్సిందే అని తెలుసుకో. దూరంగా జరగండి మిమ్మల్ని చులకనగా చూసేవారి నుంచి, పరిష్కారం లేని గొడవల నుంచి, మీ విలువ తెలియని వారి నుంచి, మీ మనసును కష్టపెట్టే విషయాలకి ఎంత దూరంగా ఉండగలిగితే అంత ఆరోగ్యంగా నువ్వు ఉండగలవని తెలుసుకో. నిజమే కదా. గాలి బలం తెలియదు సుడిగాలి నిన్ను చుట్టేంత వరకు. నీటి బలం తెలియదు ఉప్పెనే నిన్ను పొట్టేంత వరకు. విత్తనం బలం తెలియదు మొక్కగా మొలకెత్తేంత వరకు. నీ బలం నీకు తెలియదు నిన్ను నువ్వు నమ్మేంత వరకు. నమ్మితేనే కదా తెలుస్తుంది. నిజం ఎప్పుడూ ఒంటరిగా పయనిస్తుంది, అబద్ధానికి ఎప్పుడూ తోడు కావాలి. గుర్తుపెట్టుకో, ఓర్పు పట్టిన హృదయం విసిగిపోతే వాళ్ళు తీసుకునే నిర్ణయాలు చాలా కఠినంగా ఉంటాయని తెలుసుకో. ఈ ప్రపంచంలో ఎక్కువగా ఎవ్వరి మీద ఆధారపడకు. నువ్వు చీకట్లోకి వెళ్తే నీ నీడ కూడా నిన్ను వదిలి శాశ్వతంగా వెళ్ళిపోతుంది. నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడే ముందు ఒక్కటి గుర్తుపెట్టుకో, మనం మాట్లాడిన మాటలు మనకి గుర్తుండకపోవచ్చు, కానీ అవి విన్న వ్యక్తికి ఎప్పటికీ గుర్తుండిపోతాయి. మనం తెలిసి చేసినా తెలియక చేసినా చేసుకున్న కర్మ ఫలితం మంచైనా చెడైనా సరే ఖచ్చితంగా మనం అనుభవించాల్సిందే కదా. బాధ్యతలనేవి నీ చుట్టూ హద్దులు నిర్మిస్తాయి. మితిమీరిన హద్దులు నీ జీవితంలో నిజమైన ఆనందానికి సంకెళ్ళు వేసి నిన్ను బంధిస్తూ ఉంటాయి. ఒక పుస్తకంలో గొప్పతనం అందులో ఉండే విషయం మీద ఆధారపడదు, అది నీకు అందించే ఆలోచన మీదే ఆధారపడుతుంది. గడిచిపోయిన నిన్నటి కంటే, తెలియని రేపటి కంటే గడుపుతున్న ఈరోజు ఎంతో విలువైనది కదా. నీ రహస్యాలను ఎప్పుడూ ఎవ్వరికీ చెప్పకు, ఎందుకంటే అదే నిన్ను నాశనం చేస్తుంది కాబట్టి. మీ వద్ద ఉన్నంతసేపు అది రహస్యంగా ఉంటుంది. ఎప్పుడైతే ఇతరుల చెవిలో పడుతుందో అది హాస్యంగా మారుతుంది అని తెలుసుకో. అందుకే ఎప్పుడు ఎవ్వరికీ చెప్పకు. అబద్ధానికి అభిమానులు ఎక్కువ, నిజానికి శత్రువులు ఎక్కువ. డబ్బులు ఉన్నన్ని రోజులు కొందరికి కళ్ళు నెత్తి మీదే ఉంటాయి. అప్పుడు మనం వాళ్ళకి కనిపించం. ఏదో ఒకరోజు కాలం వారి కళ్ళను తప్పకుండా దించేస్తుంది అని తెలుసుకో. కాస్త సమయం పడుతుంది అంతే. మీ దగ్గర నలభై ఏళ్ల వయసులో కూడా డబ్బు లేకపోతే ఇప్పుడు కూడా మీరు దాన్ని సరిచేసుకోవడానికి అవకాశం ఉంది. ఎక్కువగా సంపాదించే సామర్థ్యాన్ని వయసు ఎప్పుడూ కూడా ప్రతిబింబించదు కదా. సమయం అనేది కొందరిని దగ్గర చేస్తుంది, మరికొందరిని దూరం చేస్తుంది. కానీ కొందరి పరిచయం మర్చిపోయేలా చేస్తుంది. ఏం చేసినా మన మంచికి.
రాముడంతటి వాడికే హనుమంతుడి అవసరం వచ్చిందే, మనుషుల మనమెంత? నాకు అవసరం ఎవరి అవసరం లేదు అని విర్రవీగకు. కాలం ఎంతో శక్తివంతమైనది. రూపురేఖలే కాదు, చేతిలో గీతలను కూడా తారుమారు చేయగలదు అని తెలుసుకో. జాగ్రత్తగా ఉండు. కష్టం అందరికీ శత్రువే, కానీ మనకు ఎవరు మిత్రులో చూపించి వెళ్తుంది. అందుకే కష్టం వచ్చిందని బాధపడకు. కష్టంలో నీ వాళ్ళు ఎవరో తెలిసినందుకు నువ్వు ఆనందించు. నీటిని ఎక్కువగా మరిగిస్తేనే ఆవిరైపోతాయి. అలానే భరిస్తున్నారు కదా అని మంచివాళ్ళని ఎక్కువగా బాధ పెడితే బంధాలు కూడా బీటలు బారుతాయి. జీవితంలో అతి ప్రమాదకరమైనది దుఃఖం. దాన్ని దిగమింగడం నేర్చుకో. ఇంకా భయంకరమైనది నిరాశ. దాన్ని అస్సలు పట్టించుకోకు. ఇంకా నీచమైనది అసూయ. దాన్ని ఏమాత్రం కూడా లక్ష్య పెట్టకు. నేటి సమాజం తీరు ఎలా ఉన్నారో తెలుసా? ఒక మనిషి తనకు అవసరమైనంత వరకు ఎంత చెడ్డవారినైనా చాలా గొప్పవారు అని పొగడేస్తారు. అదే వారి అవసరం లేకపోతే ఎంత మంచివారినైనా సరే చెడ్డవారిగా ముద్రిస్తారు. మనుషుల మధ్య దూరం పెరగడానికి కారణం ఎప్పుడూ మనమే కరెక్టు, అవతలి వాళ్ళు రాంగ్ అనుకోవడం వల్ల మాత్రమే వస్తుంది. నీ చుట్టూ వంద మంది ఉన్నా నీ ప్రత్యేకత నీదే. ఆ ప్రత్యేకత ఒకరు పొగిడారనో పెరిగిపోదు, అలానే ఒకరు తిట్టారనో తగ్గిపోదు కదా. లైఫ్ అంటేనే మార్పు. ఏ రెండు రోజులు ఒకేలా ఉండవు. కాబట్టి మార్పుని అంగీకరించి మొండిగానో తెలివిగానో ముందుకి సాగిపోవడమే. ఆగి ఆలోచిస్తే శూన్యం తప్ప ఏమీ కనబడదు అని తెలుసుకో. అంతా చీకటే. మన నోటిలోకి పోయే ఆహారం ఎంత రుచిగా ఉండాలో అలానే నోటి నుండి వచ్చే మాట కూడా అంతే మధురంగా ఉండాలి. అప్పుడే బంధాలు స్నేహాలు శాశ్వతంగా బలపడతాయని గుర్తుపెట్టుకో. నమ్మి బ్రతకడం వేరు, నమ్మిస్తూ బ్రతకడం వేరు. నమ్మి బ్రతకడంలో ప్రేముంటే నమ్మిస్తూ బ్రతకడంలో స్వార్థం ఉంటుంది అని తెలుసుకో. కాస్త జాగ్రత్తగా ఉండు నువ్వు. ఎవరో ఒకరు ముంచేస్తారు నిన్ను, లేదంటే జీవితాన్ని నాశనం చేసేస్తారు. ఎవరు ఎంతవరకు ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండు. నా అని ముందుకు వెళ్తే నిలువునా నిన్ను నట్టేట వాళ్ళు ముంచేస్తారు. అర్థమైంది కదా? Thanks for watching friends.